నుండి ఏ ఏ పెన్షన్లు వస్తున్నాయో అదే మాదిరిగా ఈ ప్రభుత్వంలో కూడా ఎనభై ఐదు శాతం ఉన్న వికలాంగులకు కూడా అదే మాదిరిగా ఏ ఏ పథకాలను అయితే అమలు చేశారో పింఛన్ విషయంలో అదే విధంగా ఈ పింఛన్ విషయాన్ని వికలాంగులకు సంబంధించిన ప్రతి ఒక్క పథకాన్ని అదే మాదిరిగా కొనసాగించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
మెయిన్ డిమాండ్ ఏంటి?
వికలాంగులు పెన్షన్ విషయంలో పలుమార్లు చదరం సర్టిఫికేట్లో ఎనభై ఫస్ట్ ఎనభై పర్సెంట్ ఉన్న వారికి అర్హులు అన్నారు, తర్వాత ఎనభై మూడు అన్నారు, ఇప్పుడు ఎనభై ఐదు అన్నారు. ఇలా విభజించింది కాకుండా మళ్ళీ వికలాంగుల్ని ఎలా అంటే ఏం చెప్పాలి, వికలాంగుల్ని
పరీక్షల పేరుతో వేధిస్తున్నారా?
వేరువేరుగా అంటే అర్హత ఉన్న వాళ్ళకి ఇస్తాం, అర్హత లేని వాళ్ళకి ఇవ్వం, ఆ పర్సంటేజ్ వేరువేరుగా చేస్తున్నారు. వికలాంగులందరికీ ఒకే ఒకే విధంగా ఎనభై అని తొంభై అవని ఏదైనా సరే వికలాంగులందరూ ఒకటే. వాళ్ళు ప్రవేశపెట్టిన ప్రతి పథకం వికలాంగులందరికీ సమానంగా అందాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఈ సభను ఏర్పాటు చేయడం అయినది. నా పేరు యలమంచిలి సాయి కుమార్.
ఇప్పుడు అంటే వాళ్ళు పదే పదే టెస్టులు పిలుస్తున్నారా ఏంటి, ఏం జరుగుతుంది?
అదే పదే పది సార్లు ఏంటంటే మా లోపాన్ని పది సార్లు పలుమార్లు వికలాంగుల పర్సంటేజ్ మార్చుకోవాలనే ఈ పర్సంటేజ్ సార్లు అనడం, మళ్ళీ కొన్ని కొన్ని నెలల్లో సంవత్సరాలు పోయాక మళ్ళీ మొదటికి వచ్చి ఈ పర్సంటేజ్ సార్లు మళ్ళీ మొదటి నుండి ఆ చదరం సర్టిఫికేట్లు చేర్చుకోమనడం, అలాగా వికలాంగుల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా మా వికలాంగులు అందరూ బాధపడి వికలాంగుల సంఘాల నాయకులందరూ దీన్ని ఖండిస్తూ వికలాంగులు ఇలాగ ఇన్నిసార్లు ఇష్టం వచ్చినట్టు పథకాలను మార్చకుండా ఒక పద్ధతిగా వికలాంగులను అందరినీ సమానంగా చూడాలి అనేదే మా ఉద్దేశం.
ఇప్పుడు ఈ సర్టిఫికేట్ తీసుకోవడానికి లంచాలు అవి తీసుకుంటున్నారా?
లేదండి
చాలా మంది ఆరోపిస్తున్నారు లంచాలు.
మా పథకం.
అందరికీ నమస్కారం అండి. మా తోటి దివ్య దివ్యాంగులు అంతమంది అంతమంది కోసం నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రభుత్వం కోసం విమర్శించగట్ట ఏం మాట్లాడట్లేదు, కానీ మా ప్రాబ్లం మేము చెప్పాలి కదండి, అందుకే చెప్తున్నాను. గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే మాకు పింఛన్లు ఇచ్చారో ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మాకు పెంచడం జరిగింది. ధన్యవాదాలు చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్కి, అంతమందికి. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే పదిహేను వేలు అనేసి ఇప్పుడు ఇప్పుడు అంటున్నారు. ఫస్ట్ నుంచి ఇచ్చారు, ఇప్పుడు మూడు నెలల నుంచి మాకు పదిహేను వేలు చొప్పున అంతమందికే అందుతుంది. కొంతమందికి ఇంకా అందకపోయిన వాళ్ళకి అనమాట గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి తొంభై ఐదు ఎనభై ఐదు పర్సెంటేజ్ ఉన్న వాళ్ళు పెట్టుకోవచ్చు అని కూడా చెప్పారు. అదే విధంగా చాలా మంది రెండు సార్లు మూడు సార్లు కూడా పెట్టుకోవడం జరిగింది అప్లికేషన్. అక్కడ డాక్టర్లు కూడా వెరిఫికేషన్ వెరిఫికేషన్ చేయడం జరిగింది. కానీ అయినా ఇప్పుడు మళ్ళీ పదిహేను వేలు పింఛన్స్ అంటూ ఆపేశారు. మళ్ళీ ఇప్పుడు ఇంటింటికి వచ్చి వెరిఫికేషన్స్ అంటూ మళ్ళీ మొదలు పెట్టారు. వికలాంగులు ఎప్పుడు వికలాంగులే గానీ మీకు తెలుసు, దివ్యాంగులు మళ్ళీ మంచి వాళ్ళు అంటూ అయిపోరు.
మేము కష్టపడలేమండి. ఒక్కాలైనా రెండు కాలైనా, కన్ను లోపమన్నా, చెయ్యి లోపమన్నా, కాళ్ళు లోపమన్నా ఏదైనా ఏదైనా ఒకటేనండి. మేమైతే దివ్యాంగులమేనండి. ఇంకా మేము మంచోళ్ళమంటూ అయిపోలేము, అవ్వలేము కూడా. సకలాంగులతో సమానంగా మేము అవ్వాలంటే ఇంకా అవ్వలేమండి. మాకు ఇంకా దేవుడిచ్చిన వరం ఇది అంతే. ఇంకా ఆ దేవుడిచ్చిన వరాన్ని అనమాట మాకు ఈ ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క నాయకులు కూడా మాకు గుర్తించి మాకు అందవలసిన పింఛన్స్ కరెక్ట్ గా అందినట్టు చెయ్యండి. అంతేగాని మళ్ళీ వంద సార్లు ఆ హాస్పిటల్ కని, ఈ ఎడ్యుకేషన్స్ అని, ఇలాగ ఆపేస్తామని, లేకపోతే ఎంక్వైరీలని ఇలాంటివన్నీ మాకు కొంచెం ఆఫ్ చేస్తే సరిపోతుంది. అలాంటివంటే మేము చేయలేమండి. ఇంకా మేము కూడా తిరగలేము, మాకు ఓపిక లేదండి. ఎందుకంటే మేము దివ్యాంగులు అంటే మాకు లోప అన్ని అవయవాలు ఏమి పనిచేయవండి. ఒక్క అవయవమే అంటారు కానీ ఆ ఒక్క అవయవంలో కూడా ఒక్క అవయవం లేకపోతే మొత్తం బాడీ అంతా సహకరించదండి మాకు. మాకు ఇంట్లో ఉన్న కుటుంబీకులు కూడా మాకు ఎవరు సహకరించట్లేదు, చెయ్యట్లేదు, ఎవరు ఏమి చూడట్లేదు. మేమేదో ప్రభుత్వం ఇచ్చిన పింఛన్తోనే మేమేదో అలాగా కాలం వెలబుచ్చుకుంటున్నాము. మాకు ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా దానికోసమే మాకు చూస్తున్నారండి పదంతులు. చెప్పాలంటే మేము అమ్మని, నాన్నని, అక్కలని, చెల్లెళ్ళని, అందములని, భార్య అని, భర్త అని, బిడ్డలని ఏమి కాదండి తేడా. ఇక్కడ కుటుంబంలో ఉన్న వాళ్ళు మాకు ఎవరు ఆ పింఛన్ కోసమే చూస్తున్నారండి. పింఛన్ లేనిది ఎవరు మాకు చూడండి, మా కుటుంబంలో ఉన్న వాళ్ళకి మాకు చూడండి, ఎవరు చూడండి మాకు. మేము దివ్యాంగులమే, మేము ఇలాగే పోవాలి తప్ప మాకెవరు ఉపకారం సహకారం మాకెవరు చెయ్యరండి. మాకు ఒక్కాలంటారు, రెండు కాళ్ళు అంటారు, రెండు కాళ్ళున్నా అంతే, ఒక్కాలున్న శంఖకారం లేనిదే మేము ఏ పని చేయలేము, నడవలేమండి, అస్సలు నడవలేమండి. ఒక కాలు కూడా మేము ముందుకు వేయలేమండి. మా బాధలు మా పరిస్థితులు మీరంతా అర్థం చేసుకొని గమనించి దయచేసి చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా మా బాధలను అర్థం చేసుకొని పింఛన్లు వెరిఫికేషన్లు ఇవన్నీ లేకుండా మాకు ఆఫ్ చేసి మాకు ఇవ్వాల్సింది కరెక్ట్ గా అందినట్టు చేయండి, అందినట్టు చేయండి. అంతే మేము కోరేది. మేము ప్రభుత్వాన్ని అయితే మేము విమర్శించట్లేదండి, మేము విమర్శించట్లేదండి. మాకు ఇంకా చదువులు చదివామండి, మాకు జాబులు కూడా లేవండి, మాకు ఇవ్వరండి. నా పేరైతే జి విజయ్ కుమార్ అండి, రాజమండ్రి రూరల్ అండి.
ఎంత ఇస్తున్నారు ఇప్పుడు?
మా నాకు ఆరు వేలే వస్తుందండి.
ఎంతవరకు ఇస్తారు? పదిహేను వేల దాకా.
తొంభై ఐదు పర్సెంటేజ్ వస్తే పదిహేను వేలు అన్నారండి. నాకు అది అందలేదండి, నాకు ఆరు వేలు అందుతుందండి. రెండు మూడు సార్లు పెట్టుకున్నాను, అయినా ఇవ్వలేదండి.
మీకు ఎంత పర్సంటేజ్ ఉందన్నారు?
తొంభై ఐదు పర్సెంటేజ్ ఉందండి, ఆయన ఆరు వేలే వస్తుందండి.
అయినా రా ఆరు వేలు.
నేను మూడు సార్లు పెట్టుకున్నానండి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి, అయినా తిరగలేకపోతున్నాను, అయినా ఇవ్వలేకపో ఎవరు ఇవ్వట్లేదండి. పడిపోయానండి, ఈ మక్క కూడా దెబ్బతినేసింది, ఇరిగిపోయిందండి. అయినా అలాగే ఇంకా కర్రకు సపోర్ట్ తోటి అలా నడుస్తున్నాను అంతేనండి. అదనమాట.
ఈరోజు నా పేరు కేవీవి సత్యనారాయణ.
పేరు చెప్పండి.
నేను Human Right Council for India district ప్రెసిడెంట్ని. ఈరోజు దివ్యాంగులు వారు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం మరలా ఈ దివ్యాంగుల మీద రకరకాల పరీక్షలు పెట్టి మళ్ళా వాళ్ళ కేవలం బెడ్కే పరిమితమైన వాళ్ళకి మాత్రమే పెన్షన్, పాత పెన్షన్ కొనసాగిస్తాము, బెడ్ మీద లేని వాళ్ళకి పెన్షన్ కొనసాగించలేము అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి బెడ్ మీద ఉన్న వాళ్ళకే కాకుండా కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఈరోజు గవర్నమెంటే కల్పించింది మూడు చక్రాల బండి. ఆ మూడు చక్రాల బండి మీద ఒక చోట నుంచి మరో చోటకు తిరుగుతూ కాలక్షేపం చేయటము దేనికో ఉపయోగించుకున్నారు. అట్లాంటి వాళ్ళు మరి ఆ ఈ పదిహేను వేల రూపాయలు ఇచ్చే దాంట్లోంచి ఖర్చు చేస్తాము, కేవలం బెడ్కే పరిమితం అయితే వాళ్ళకి మాత్రమే ఉంటుందనేటప్పటికీ ఈ దివ్యాంగ సోదరులందరూ కూడా ఈరోజు ఎంతో మానసిక తీవ్ర మానసిక ఉద్రేకానికే కాకుండా తీవ్ర ఆందోళనకు చెందుతున్నారు. మరి ఇలాంటి ఈ దివ్యాంగులకి ఈ రకమైనటువంటి మానసిక ఆందోళన కల్పించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉందా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఎన్నో రకాలుగా ప్రభుత్వం వల్ల నష్టపోయి ఉన్నారు, కానీ బాగుపడింది ఏమన్నా ఉందంటే ఇలాంటి వాళ్ళకి సహాయం చేయడం వల్లే వీళ్ళ యొక్క కుటుంబాలు కానివ్వండి, వీరి యొక్క తల్లిదండ్రులు వీళ్ళందరికీ బాధ్యత బరువు లేకుండా వీళ్ళు జీవనాన్ని కొనసాగిస్తున్నారు ఈ పదిహేను వేల రూపాయలు ఇవ్వబట్టి. అలాంటిది వీళ్ళకి తగ్గించేస్తాము, వీళ్ళకి లేదు కేవలం బెడ్ వర్క్ వరకే ఇస్తాము అంటే అది కరెక్ట్ కాదని వాళ్ళ తరపున మేము Human Right Council for India H R C I మేము మద్దతు ప్రకటిస్తున్నాం. నేను స్టేట్ గవర్నమెంట్.
అని చెప్పేసి వికలాంగుల్ని పది సార్లు చెకింగ్లు కొడుతున్నారు. అంగవైకల్యాన్ని పది సార్లు చెకింగ్ చేసి గంజాయి సొంత వనంలో గంజాయి మొక్కల్ని ఏరినట్టు ఒక ఇద్దరు.
మీడియా ఇప్పింతానని సొల్లు మాటలు అడిగితే సొల్లు అంతే సొల్లే అంతే సొల్లే. మీడియా ముందు ఇప్పింతానని చెప్తారు సొల్లు మాటలు సొల్లు మాటలు చెప్తారు.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. దివ్యాంగుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.